తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు మండలం వాడపల్లి పంచాయతీ బంగారమ్మపేటలో దారుణం చోటు చేసుకుంది. గండ్ర మురళీకృష్ణ అనే వ్యక్తి తన భార్య కృష్ణ తులసి, మామ నాగేశ్వరరావుపై కొబ్బరి బొండాలు కొట్టే కత్తితో దాడి చేశాడు. ఈ దాడిలో అతని భార్య కృష్ణ తులసి అక్కడికక్కడే మృతి చెందగా మామ అడ్డాల నాగేశ్వరరావుకు తీవ్రమైన గాయాలు కాగా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
జరిగిన మర్డర్ మా అక్కగారు, మా బావగారు, మా నాన్నగారు ముగ్గురు ఏదో గొడవపడి పడ్డారంటండి. ఆవిడ పేడకెళ్ళి వస్తుంటే ఈ తగాదాలు వాళ్ళకి అప్పుడే ఒక సంవత్సరంన్నర బట్టి గొడవలు జరుగుతున్నాయండి. జరుగుతుంటే ఆయన వేరే వచ్చేసి ఇక్కడ వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నాడండి. ఆవిడ బతుకు ఆవిడ బతుకుతుందండి. బతుకుతుంటే తన కిందకి మా గేదెలు ఉండండి, గేదెలు ఉంటే పేడకెళ్ళి వస్తుంటే ఏ డిస్కషన్ పడ్డారో నాకు తెలియదండి. నేను పని నుంచి వచ్చానండి, ఈ లోపల ఇలా జరిగిందని చెప్పారు నాకు. అది సార్ పోలీసు వారు వచ్చారు. అంటండి. మా నాన్నగారిని కూడా నరికారంటండి. ఆయన ధర్మ హాస్పిటల్లో సీరియస్గా ఉందండి ఆయనకి. ఇక్కడ జరిగిన మర్డర్ మా అక్కగారు మా
ఇక మృతురాలు కృష్ణ తులసి, గండ్ర మురళీకృష్ణ ఇద్దరిది రెండో వివాహం. సుమారు 4 నెలల నుండి భార్యాభర్తలిద్దరూ గ్రామంలోనే వివాదాలతో విడివిడిగా ఉంటూ ఉన్నారు. మురళీకృష్ణ చౌదరి కొబ్బరి బొండాల వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు. ఈ క్రమంలో కృష్ణ తులసి, ఆమె తండ్రి నాగేశ్వరరావు మురళీకృష్ణ వద్దకు వెళ్లి డబ్బుల గురించి అడగగా వారి మధ్య వివాదం చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఆ ఆవేశంలో మురళీకృష్ణ చౌదరి కత్తితో తన భార్య కృష్ణ తులసిని, ఆమె తండ్రి నాగేశ్వరరావుని విచక్షణ రహితంగా దాడి చేశాడు. ఈ దాడిలో కృష్ణ తులసి అక్కడికక్కడే మృతి చెందింది.